హాయ్ ఫ్రెండ్స్, రండి మీకు ఇంకొక మంచి చూపిస్తాను. ఎన్ని ఉన్నాయి అనుకున్నారు? చూడ్డానికి మనకు ఓపిక ఉండాలి, నడవడానికి బాగా మనం ఫిట్గా ఉండాలి. చూసే కొద్దీ అద్భుతాలేనండి. చూసే కొద్దీ మనస్సు ఎంత పరవశిస్తుందో మనకి చాలా బాగా పరవశిస్తుంది. ఇది ఇలా వెళ్తే చెట్లన్నీ, మామిడి చెట్లన్నీ ఎంత బాగున్నాయి కదా. మీకు ఏమైనా శబ్దాలు వినిపిస్తున్నాయా? ఇటు రండి. ఏ జూలోనో అడవిలోనో ఉన్న అనుభూతి కలుగుతుంది. ఇట్లా వెళ్తే మనకి ఇక్కడ చిట్టి చిట్టి ఇదంతా కృష్ణా నది, ఆ వైపు బోటింగ్. ఇప్పుడు అక్కడ పోం మనం, తర్వాత చూపిస్తాం మీకు. ఇటు రండి. ఇవన్నీ రకరకాల పక్షుల కోసం ఏర్పాటు చేసిన కేజులు. పక్షులు ఇంకా లేవు, వస్తాయి. ఇక్కడ వీటి కిలకిల రావాలు వింటూ హాయిగా ఇట్లా కూర్చొని చైర్లో కళ్ళు మూసుకొని ఎంజాయ్ చేస్తున్నాం అనుకోండి, ఏ స్ట్రెస్, యాంగ్జైటీ ఇవేవి ఉండవు. శారీరక జబ్బులు ఉండవు, మానసిక జబ్బులు ఉండవు. అంత అద్భుతంగా ఉంది. ఇక్కడి నుంచి మనం ఇలా వెళ్ళామనుకోండి, ఇక్కడ చూడండి చిట్టి కుందేలు, కాకపోతే ఇది తల్లి కుందేలు. ఇవి చూడాలి కానీ దీని యొక్క యాక్టివిటీస్ ఎంత బాగా అనిపిస్తుందో, గంటలు గంటలు ఇలాగే చూడాలనిపిస్తుంది. అవి చిన్న పిల్లల్ని పెట్టింది. ఇది ప్రత్యేక జాతి అండి. ఇవి పెద్దగా కావు కుందేళ్ళు, ఇంతే ఉంటాయి. చూసారా ఆ గరికను ఎలా తింటుందో, ఆ క్యాబేజ్ ముక్కల్ని ఎలా తింటుందో. ఇది అయిపోతే వీటిని అన్ని చూస్తే ఇంకా అటుపక్క ఇది చూడండి పక్షులు, తెల్ల పావురాలు. ప్రేమ సందేశాలు పంపించుకోవచ్చండి వీటితోనే ఇక్కడికి వచ్చి. ఇంకా ఉడతలు వచ్చేసినాయి. కార్న్ ఎట్లా తింటున్నాయి చూడండి ఉడతలు, చిలకలు. అద్భుత. ఇది చూడండి, ఒక పాట ఉందా, అందనంత ఎత్త తారా తీరం అని. ఇది అందరంత ఎత్తులో లేదు, అందే ఎత్తులోనే ఉండే తారా తీరం అండి. ఎంత బాగున్నాయి చూడండి చిలకలు. అక్కడ వాటికి కావాల్సిన గింజలు, నీళ్ళు.
ఇలా చూస్తూ అటువైపున ఏదో చక్కటి వాటర్ ఫాల్స్ని తయారు చేస్తున్నారు. చూడండి, వర్క్ జరుగుతుంది, ఎంత సైలెంట్గా వర్క్ జరుగుతుంది. ఇదంతా తయారయ్యాక ఇంకా బాగుంటుంది. ఎదురుగా విజిటర్స్ ఎవరైతే జాయిన్ అవ్వడానికి వచ్చారో వాళ్ళ కార్లో వచ్చిన వాళ్ళ కార్లు అన్నీ అక్కడ ఉంటాయి, సేఫ్గా ఉంటాయి. వెళ్ళిపోయేటప్పుడు చక్కగా వాష్ చేసి కూడా ఇస్తారు. మన కార్లన్నీ శుభ్రంగా కడిగిస్తారు ఆయన. ఇది ఇక్కడ కూర్చోవచ్చు. నేను చెప్పానా మొత్తం చెక్క అలాగే ఉంటుందని. ఇక్కడ చూడండి, ఈ సపోర్టర్స్ బంతిలాగా చేసి ఒక్కొక్క చోట ఒక్కొక్క విగ్రహాలు. అక్కడంతా లామాస్ బుద్ధుడు. ఇక్కడ ఏదో పెద్ద చెట్టు బెరడును కొట్టేసి కూర్చోబెట్టినట్టుంది. ఎంత పెద్దగా ఉంది, ఎంత బాగుంది ఇది. వీటి మీద కూర్చుంటే సిమెంట్ బెంచీల మీద కూర్చున్న ఫీలింగ్ రాదండి. హ్యాపీగా ఇలా కూర్చోవచ్చు. ఇక్కడ చూడండి, చిన్న చిన్నది ఏదో చెట్టు కొట్టి పెట్టినట్టుంది. ఇక్కడ కింద ఇంకా బాగుంది, రెండు చూద్దాం.